ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు ఏమన్నాడు ఎన్నికలప్పుడు ఏమన్నాడు తాను తన ఎమ్మెల్యేలు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసేటప్పుడు ఏమన్నాడు ఇంట్లోకి పోతే రైతన్న కండువా వేసుకొని ఇంట్లో నుంచి బయటకు వస్తా ఉంటే ఏమన్నాడు చంద్రన్న వస్తాడు ఇరవై వేలు ఇస్తాడు జగన్ అయితే పదమూడు వేలందలే కదా ఇరవై వేలు ఇస్తాడు అదే చిన్న చిన్న పిల్లలు కనబడితే ఏమనేవాడు అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనబడితే ఏమనేవాడు నీకు పదహైదు వేలు చిట్టు తల్లి డ్రామా ఇటు ఇటు దగ్గరకు వచ్చే దగ్గరకు వచ్చే దగ్గరకు వచ్చాయి దగ్గరకు వచ్చే దగ్గరికి వచ్చే దగ్గరికి వచ్చాయి ఇటు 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 నీకు పదహైదు వేలు ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరికి వచ్చినా దగ్గరకు వచ్చిరా నీకు కూడా పదహైదు వేలు నీకు కూడా పదహైదు వేలు చంద్రబాబు అదే జగన్ అయితే అమ్మఒడి కేవలం అమ్మ ఖాతాలో పదహైదు వేలు మాత్రమే చేస్తాడు అదే చంద్రబాబు అయితే సూపర్ సిక్స్ లో చెప్పాడు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పాడు అని పిల్లలను మోసం చేశాడు అక్క మోసం చేశాడు ఆ ఇంట్లో నుంచి వాళ్ళమ్మ బయటకు వస్తే వాళ్ళ అమ్మ వాళ్ళ చిన్నమ్మ ఇటువంటి వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే మీ పేరేం పేరు తల్లి నందిని లాంటి తల్లి బయటకు వస్తే ఇంట్లో నుంచి ఆ తల్లిని చూపించి ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి మహిళకు మా చంద్రన్న సూపర్ సిక్స్లో చెప్పాడు ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు చెప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చెల్లెమ్మా నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అది ఆ ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ అమ్మకు ఆ చిన్నమ్మకు ఆ పెద్దమ్మకు అందరికీ నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చెప్పారు అందరి తాగిపోయాడా ఆ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ యాభై ఏళ్ళ పై చిలుకు గల మహిళ ఎవరైనా బయటకు వస్తే మా అమ్మ జిమ్మ వయసులో ఉన్న ఎవరైనా బయటకు వస్తే మా అమ్మ లాంటి అమ్మ బయటకు వస్తే వీళ్ళకి ఏమనేవాడు జగన్ అయితే నీకు పద్దెనిమిది వేలే ఇస్తాడు మా చంద్రన్ అయితే నీకు నలభై ఎనిమిది వేలు ఇస్తాడు అని చెప్పి అమ్మను మోసం చేశాడు ఇంట్లో నుంచి ఇరవై ఏళ్ల పిల్లోడు బయటకు వస్తే ఏమనేవాడు ఏం పేరు ప్రకాష్ ఇటు ఇంట్లో నుంచి బయటకు వస్తే ఏమనేవాడు ప్రకాష్ నీకు నెలకు నీకు నెలకు మూడు వేలు నీకు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు నిరుద్యోగపడితే నీకు ఇస్తానే అడుగుతా ఉన్నానయ్యా ఎన్నికలు అయిపోయి నాలుగు నెలలు అయిపోయింది ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు పిల్లలు బడులకు కూడా బోడ వదిలిపెట్టాడు బడులకు పోతూ ఉన్నారు పిల్లలు పోయింది ఇంతకుముందు వచ్చే అమ్మఒడి పోయింది వ్యవసాయం చేస్తూ ఉన్న రైతులు ఉన్నారు ఇంతకుముందు వచ్చే రైతు భరోసా సొమ్ము పోయింది ఇంతకుముందు చేయూత వచ్చేది చేయుత పోయింది సున్నా వడ్డిపోయింది ఆసరా ఇంత ముందు జాగ్రత్త కార్యక్రమంతో అది కూడా మంచి చేశాడు దాని గురించి అట్టాగో ఊసెళ్ళి నేను అడుగుతా ఉన్నా ఇంత అన్యాయంగా ఇంత అన్యాయంగా ఒకవైపున అందరినీ మోసం చేస్తూ మరోవైపున వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ స్కూళ్ళలో వాళ్ళు తినే వాళ్ళ గోరు ముద్ద ఈరోజు నిర్వీర్యమైపోయింది ఈరోజు గోరు ముద్ద కోసం మంచి తిండి లేక పిల్లలు ఈరోజు హాస్పిటలైజ్ అవుతున్నారు స్ట్రైకులు చేస్తా ఉన్నారు గోర ముద్ద ఈ పిల్లలకి గాలికి ఎగిరిపోయింది ఈ పిల్లలకు సంబంధించిన నాడు నేడు ఆగిపోయింది ఈ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చెప్పే టోఫుల్ క్లాసులు మూడో తరగతి నుంచి చెప్పే టోఫుల్ క్లాసులు ఆపేసారు ఈ పిల్లలకు తల్లుడికి ఇవ్వాల్సిన అమ్మఒడి పూర్తిగా ఎగిరిపోయింది మనం సరదాగా మాట్లాడలే చాలా చాలా అలాగే నేను వింటుంది అతని బిహేవియర్ ప్యాటర్న్ ఎనీ సైకియాటిస్టు చూపిస్తే ఇతని ఖచ్చితంగా ఒక మానసిక అనారోగ్యం అయితే ఉందని చెప్తారు ఎవరూ ఎవరని చెప్తారు చూపించండి అతనికి మరి ఇలాంటి వాడు భవిష్యత్తులో అసలు నాకు ఒకసారి కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలనిపిస్తే అసలు ఇతని మానసిక స్థితిని ఎవాల్యుయేట్ చేయడానికి అసలు టోటల్గా ఒక మెడికల్ టీంని పంపించండి ఢిల్లీ నుంచి ఎయిమ్స్ నుంచి అనిపిస్తుంది మనం నవ్వుకుంటున్నాం కానీ ఇది నిజమేది నిజమేది మనం అర్థం చేసుకోవాలి దాన్ని సో నాకు ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ని ఒక మానసిక ఈ అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తి చేతిలో పెట్టడం రైట్ కాదు అందుకని చెప్ప ముఖ్యంగా మనకు సంబంధం లేదు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధం లేదు నేను ముఖ్యం వైసీపీ వాళ్ళు చెప్తున్నా బాబు మీ నాయకుడికి మానసిక స్థితి సరిగ్గా లేదమ్మో చూసుకోండి మిమ్మల్ని అందరినీ మీరు అనుకుంటారేమో అతని అతని బలం మానసిక బలం అది పిచ్చది అది పిచ్చ దాన్ని ఆ పిచ్చని చూసి నమ్మకం ఏదైనా చేస్తాడు అనుకుంటే మీకు తెలుసు ఇట్లాగే గడాఫీ ఇలాగే పాపం మానికి సద్దాం హుస్సేన్ కూడా చేశారు అందుకని చాలా జాగ్రత్త వైసీపీ మద్దతుదారులు కూడా నాకు మీ మీద ప్రత్యేకంగా నాకు ద్వేషం లేదు గుర్తుపెట్టుకోండి జగన్ని వరంగల్లో తన్ని తరవేశారు ఎందుకంటే మీ దాస్తికం భరించలేరు సామాన్య ప్రజలు భరించలేరు మీరు డబ్బులు చేసుకోండి అవినీతికి పాల్పడండి మాకు ఇబ్బంది లేదు అసలు మమ్మల్ని ఎవరు బతకకూడదు అనుకుంటారంటే నేను చెప్తా ఉన్నాను కదా మీకు వీళ్ళు వస్తే రానివ్వరు రానివ్వరు అని చెప్తే ఎవరు నమ్మేవాళ్ళు కాదు నేను ఎందుకు నేను ప్రత్యక్షంగా వీళ్ళ మానసిక స్థితిని నేను తెలుసుకున్నాను నేను చూసిన వాడిని నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీని డ్యామేజ్ చేశాడు మళ్ళా నేను పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీ అధ్యక్ష పదవి తీసుకొని పార్టీని ముందుకు తీసుకొని చూద్దాం ఏమవుతు ఇందాక అహంకారం అన్నా అహంకారం అంటే బీఆర్ఎస్ ఇక్కడ కేసీఆర్ కూడా అహంకారానికి మరి అప్పటిన్నా తెలుసుకోవాలి కదా మీ జగన్ రెడ్డి పక్క రాష్ట్రం గురించి నాకు అవసరం లేదు మన రాష్ట్రం వినాయికి పోయింది మనం మంది మనం చూసుకుంటే సరిపోతుంది పక్కన వాళ్ళు చూడాల్సిన పని లేదు ఇప్పుడు కొత్తగా ఒక సిద్ధాంతం వచ్చింది పదకొండు మంది గెలిచారు దాంట్లో మెజార్టీ పీపుల్ కూటమిలో జాయిన్ అయితే మొత్తం విలీనం చేసేచ్చావుడ్ ఆడుదాం ఆంధ్రాకు మాకు జట్టు దొరికింది క్రికెట్ టీం దొరికింది అని మేము ఆలోచన చేస్తాం పెట్టినాంధ్ర ఆడుదాం ఆంధ్ర అనే దానికి మాకు టీం దొరికింది పదకొండు మంది క్రికెట్ టీము మేమేదో మేము పెట్టుకుందాం అని చూసాను నువ్వేదో మమ్మల్ని మెంగ పెట్టే వచ్చినట్టు వేడికి అందరూ అనుకుంటున్నారు ఆరుగురు వెళ్ళిపోతే చాలు ఇంకేం ఉండదు విలీనం చేసినట్టు అయిపోతుంది మొత్తం లేదు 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 అక్కడ రఘురామకృష్ణ ఇద్దరు నేను రాత్రి కూడా రఘురామకృష్ణతో డిబేట్ లో కూర్చున్నా ఆయన అదే అన్నాడు మీ ప్రతిపక్షం కూడా లేదు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు రా దగ్గర ఉండి ఎట్న చేసి ఈయన ఏమంటాడు అంటే రఘురామరాజు గారు ఇద్దరు అమ్మాయిలకి పెళ్లి చేసి మన వాళ్ళు మన వాళ్ళతో చక్కగా హాయిగా ఉండు వద్దు నీకు శాస్త్ర జీవితం అన్నాడు

అన్న అన్న ఆనందాలు పొంగిపోయి ఆనందం అంతా అప్పుడు జోగి రమేష్ అన్నకు మంచి పదవిని కేటాయించినారు పేరు నాని ఉన్నాడు పేరు నాని ఏమైంది వాడు వాడు రియల్స్ చేసుకునే నాకుడికి టికెట్ ఇస్తారేమయ్యా వీడి బాడీ మాడవాడతో లేచిపోయింది పేరు నాని నాని ముందు పెళ్ళాము మార్వాడు దొడుకొని పోయింది వీడు మళ్ళా పెళ్లి చేసుకున్నాడు వీడు సత్యోడు ఒకడు పుట్టాడు చెక్కినిట్టు ఉంటాడి సరే ఎటైతే అటు గాని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కాళ్ళలో గడుపులో పట్టుకొని పట్టుకుని నాని తెలివి తెలివినోడు పక్కా ఎత్తిపోతాది ఎత్తిపోతా పథకం అనేది పిల్లవాడికి ఇచ్చినామంటే అంటే నా కొడుకు కదా పిల్లవాడు అందుకని చెప్పి ఓట్లేదని ఎట్ట తిప్పుదామని చెప్పి అన్న కొడుకుని కూడా బదిలీ చేసింది నా కొడుకు ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటా ఉంటాడు ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసుకునే వాడికి శాసనసభ్యుడు టికెట్ ఇచ్చాడు మా ఓడు వీడికి ధమాకు ఉంటే కదా ముందు వీడి వయసు అంతా వీడి సామర్థ్యం ఏంది వీడు దీన్ని వీడు దీన్ని జయించుకొని రాగలు తాడా అని చెప్పి అడగాలి కదా నీకు ఎమ్మెల్యే టికెట్ అని కేటాయించా ఇచ్చినాడు దుర్గా ప్రసాద్ మా పార్టీలో ఎట్టుంటాదంటే శాసన సభ్యులు కానీ శాసన సభ్యులే ఎక్కువ ఎక్కువ మోస్ట్ ఎక్కువగా ఉంటుందంటే శాసన సభ్యులు ఎర్రచందనం అక్రమంగా రవాణా తోలల ఎర్రచందనం పీడీఆర్ట్లు ఉండాలా హత్యాయత్నం కేసులు ఉండాల లైన్ డోవర్లు ఉండాల రౌడీ సీట్ ఉండాలా మైనింగ్ మాఫియా చేయాలా ఎర్ర ఇది శాండ్ మాఫియా చేయాలా ఓకే గంజాయి డ్రగ్స్ ప్రభుత్వ స్థలాలు ఓకే మటన్ అని ఉంటాయి తెలుసా మఠం మఠం భూములు అవును అవును మఠం భూములు కబ్జాలు పెట్టాలా చెరువులు కబ్జా చేయాలా అదే అదే విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఏదైతే మంచి రేట్లు ఉన్నాయో వాటిని రెండు కోట్లు ఉన్నటువంటి ఎకరా ఇరవై లక్షలకే కొనాలా ఓకే ఇప్పుడు రోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర రెండు కోట్లు ఎకరం నువ్వు ఫోన్ చేసి కనుక్కున్నా ఇట్లే ఉండాలి ఓకే కనుక్కోండి రెండు మూడు కోట్లు ఉంటది ఉంటది చుట్టు పరిసర ప్రాంతాల్లో ఒక ఎకరం వచ్చి రెండు కోట్లు ఒక్కొక్క ఎకరం ఇరవై లక్షలకు కొన్నాము మేము జగన్మోహన్ రెడ్డి తాలూకా పులివెందుల నుంచి వచ్చినాము ఇరవై లక్షలు ఇస్తారా లేకుండా గోడ కట్టియమంటారా గోడ కడితే ఏది రాదు ఓకే సంతకం పెట్టి డాక్యుమెంట్లు సంతకం పెట్టినామంటే ఇరవై లక్షలు లెక్క వస్తాం చూడాలి నాలుగు వందల అరవై ఒక్క ఎకరా లక్షలు చెప్పు ఇరవై లక్షలు ఇరవై లక్షలు చెప్పు కొనేసాం అది ఈ విధంగా ఉంటాది మా యొక్క పరిపాలన ఈ విధంగా ఉండేటువంటి వాళ్ళకే మేము శాసన సభ్యులుగా టికెట్ ఇస్తాము